ఐమాక్స్ లైట్లు ఏమైనట్టు? ఖాళీగా ఉన్న స్తంభం నిట్టూరు గ్రామంలో ఐమాక్స్ లైట్లు అధికారులు తీసుకెళ్లారా లేక దొంగలు దోచుకెళ్లారా? గ్రామంలోని మెయిన్ రోడ్డు పక్కన స్తంభంకు ఉన్న ఐమాక్స్ లైట్లు కనబడటలేదు. ఏమైనట్టు? ఎవరు తీసుకుపోయినట్టు? అధికారులు మరమ్మతుల కోసం తీసి మర్చిపోయారా? అసలు ఇక్కడ వెలుగులు అవసరం లేదా? ప్రజలు చీకట్లో ఇబ్బందులు పడాల్సిందేనా? ఈ గ్రామంలో ఐమాక్స్ లైట్ల సంబురం మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలింది. పెద్దపల్లి మండలం నిట్టూరు గ్రామంలోని మెయిన్ రోడ్ నుండి గ్రామ పంచాయతీకి వెళ్లవలసిన మూడు బజార్ల దారిలో గత కొంతకాలంగా ఐమాక్స్ లైట్లు వెలగట్లేదు. ఎందుకని పరిశీలించి చూస్తే అసలు అక్కడ ఐమాక్స్ లైట్లే లేవు. ఏమై ఉంటాయని గ్రామస్తులను అడిగి తెలుసుకోగా ఎవరికీ తెలియదనే మాట వినబడుతుంది. గ్రామస్తులు మాదారపు వేణుగోపాలరావు సిటీ న్యూస్ తో మాట్లాడుతూ గత కొంతకాలంగా ఇక్కడ ఐమాక్స్ లైట్లు వెలగట్లేదని, గత ప్రభుత్వానికి ఈ ప్రదేశంలో చీకటిగా ఉందని తెలపడంతో ఇక్కడ ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేయడం జరిగిందని, కొంతకాలంగా ఇక్కడ లైట్లు వెలగట్లేదని, సంబంధిత అధికారులు ఎవరూ పట్టించుకోవట్లేదని, ఇక్కడ ఆటో స్టాండ్ మరియు జూలపల్లికి వెళ్లే ప్రజలు, పెద్దపల్లి వైపు వెళ్లే ప్రజలు, నిట్టూరు గ్రామంలోకి ప్రవేశించాల్సిన ప్రజలు చీకట్లోనే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ప్రత్యేక అధికారులను పెట్టడం వల్లనే అభివృద్ధి కుంటుపడుతుందని, ఇది మెయిన్ చౌరస్తా, ఈ చౌరస్తాలో చీకటి వలన ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కొద్ది రోజులుగా లైట్లు వెలగకపోవడంతో రిపేరు చేపిస్తారేమో అనుకున్నాం, కానీ ఇప్పుడు ఆ ఐమాక్స్ లైట్లు కనబడట్లేదని, అవి ఎక్కడున్నాయో ఎవరు తీసుకెళ్లారో కూడా తెలియదని, వెంటనే సంబంధిత అధికారులు ఇక్కడ ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేయాలని కోరారు.
నా పేరు మాదార వేణుగోపాలరావు, మాది నిట్టూరు విలేజ్. గత ప్రభుత్వం హయాంలో, దాసరి మనోహర్ హయాంలో ఇక్కడ ఒక ఐమాక్స్ లైట్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒక గత సంవత్సర కాలం నుంచి ఇక్కడ ఈ లైట్లు వెలగడం లేదు. అయితే ఒక్కటి ఏంది అంటే ఇక్కడ ప్రత్యేక అధికారులు పెట్టడం జరిగింది. అభివృద్ధి కుంటుపడుతుంది. ఇది లైట్లు పోవడం వలన ఇక్కడ చాలా ఇబ్బందులు జరుగుతుంది. మెయిన్ చౌరస్తా ఈ లైట్లను తొందరగా మా ప్రత్యేక అధికారులు, ప్రభుత్వం, ఎమ్మెల్యే గారు చొరవ చూపి ఈ లైట్లను ఏర్పాటు చేయాలని కోరుతున్నాను. అధికారుల పాలన పెట్టిన తర్వాత మా ప్రత్యేక అధికారి గారు కూడా ఇక్కడ విలేజ్లో పర్యటించడం లేదు. ఇక్కడ ఏంది అంటే ఇక్కడ ఐమాక్స్ లైట్లు అప్పుడు వెలుగుండే సంవత్సరం నుంచి ఆ పోల్ మీద లైట్లు కూడా కనిపించడం లేదు. అవి ఎక్కడ పోయినా కూడా తెలియడం లేదు. అవి ఏ అధికారులను అడగమంటూ మరి ప్రజా సర్పంచ్లు కానీ వార్డు మెంబర్లు కానీ ఎవరు ఇక్కడ లేరు. కాబట్టి ప్రత్యేక అధికారి వచ్చి ఆ లైట్లను పర్యవేక్షించి పోల్ మీద లైట్లు కూడా లేవు, అవి ఎక్కడ ఉన్నాయని కూడా తెలియదు. కానీ దాన్ని కొత్తగా వేసి నిర్మించాలని కోరుతున్నాను.